ఇంట్లో కొట్టారా?
యా, జాన్ ఒకటి కొట్టాడు, క్యాథరిన్ 4 సార్లు పీకింది. వాళ్ళు ఇంకా కొడితే బాగుండు అనిపిస్తుంది.
ఏ
కొట్టినప్పుడల్లా నీ మీద పిచ్చి ఇంకా ఎక్కువ అవుతుంది.
నాలో నీకేం ఇష్టం?
Madness.
Yes, I'm mad.
If you're mad, I'm your dad.
Then show me your madness.
Bus ఇది, అందరున్నారు.
నాకెవరు కనిపించట్లే. చూస్తే అందరూ కనిపిస్తారు, చూడకపోతే ఎవ్వరు కనిపించరు. పేపర్లో చదివా, మహారాష్ట్రను ఉచ్చపోయించిన రమ్య గోవర్కర్. ముంబైలో ఉన్న గ్యాంగ్స్టర్స్ అందరినీ ఏరి పారేశారంటే చాలా కిక్ ఫీల్ అయ్యా. కానీ అదే రమ్య నా మీద గన్ పెడితే కొంచెం టెన్స్ ఫీల్ అవుతున్నా. మేడం, నాకు మీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అంటే చాలా ఇష్టం.
But I hate gangsters like you. Guns down! Guns down! कोई भी नहीं बचेगा साला.
అబ్బీ నే బచేగా. క్రాస్ ఫైరింగ్కి వెళ్ళిపోతుంటే రెడీ. జర సూచో మేడం.
ఏమనుకుంటున్నారో పోలీస్ అంటే? Duty is my religion.
Ma'am, మీలాంటి వాళ్ళు బతకాలి, ఇలా సిల్లీ షూటౌట్లో పోవద్దు.
దొంగ నా కొడకా.
మేడం, నీ కాళ్ళు పట్టుకుంటాను మేడం, షూట్ చేయొద్దు మేడం. క్రాస్ ఫైరింగ్ లో అందరం పోతాం మేడం, ప్లీజ్ మేడం. మోనికా, ఇటా మోనికా, ఎన్నిసార్లు చెప్పాను రా ఎదవా, మారలేదు. నీతో పాటు దాన్ని కూడా లాగావు ఇందులోకి. మేడం మేడం మేడం, మోనికా, ఇటా ఇటా ఇటా.
జాన్!
మేడం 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 మేడం, మీకు దండం పెడతాను madam, please madam, please madam, madam madam, please please madam, shoot out madam, madam రండి మేడం, రండి.
జాన్!
మోనికా, పద మేడం, ప్లీజ్ మేడం.
ఇడియట్!
రేపో మాపో ఖచ్చితంగా పోలీసులాడిని కాల్చి చంపేస్తారు. అలాంటోడితో నువ్వేం చేద్దామనుకుంటున్నావు?
కాల్ చేస్తే ఏం చేస్తాం?
కాల్చకపోతే ఏదైనా చేస్తా.
కాపురం చేస్తావా? పెళ్లి చేసుకుంటావా? నాకు ఒకటి అర్థం కావట్లేదు, అసలు వాడి మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
నథింగ్. నాకెలాంటి ఫ్యూచర్ ప్లాన్స్ లేవు. వాడంటే నాకు ఇష్టం.
సి బేబీ, నా కాలేజ్ డేస్లో నాకు ఇలాంటోడు ఒకడు తగిలాడు. ఊపి రాడనిచ్చేవాడు కాదు, కింద మీద అయిపోయేదాన్ని. అప్పుడే కొత్తగా ఈ మొబైల్స్ వచ్చాయిగా, incoming outgoing 16 rupees per minute. రాత్రంతా ఎదవతోనే మాట్లాడుతా ఉండేదాన్ని. సొల్లు చేసింది లేదు, చచ్చింది లేదు. నెలాఖరికి ఇంత పొడుగు బిల్లొస్తే అంతే పొడుగు బెల్ట్ తీసుకొని చిత్తకొట్టాడు నన్ను మా పప్ప. ఆ బెల్ట్ ఇచ్చింది మా పక్కింటి కుర్రాడు. అతనెవరో నీకు తెలుసా? మీ అన్న. అప్పుడు అర్థమైంది నాకు ఈయనది సిన్సియర్ లవ్ అని, మా క్యాండిడేటు పెద్ద ఫ్రాడ్ గాడని. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ ఏజ్లో ఏది లవ్వో ఏది లస్టో మనకు అర్థం అవ్వదు.
సి, మీ నాన్న నిన్ను కొట్టింది మొబైల్ బిల్ వల్ల. ఇప్పుడేమో incoming outgoing almost free. నన్ను లవ్ చేయడానికి పక్కింట్లో కుర్రాడు కూడా లేడు. నాకున్న ఒకే ఒక ఆప్షన్ వాడే. సో నన్ను తప్పు చెయ్యనివ్వండి. చేస్తేనే కదా రేపు నేను నా పిల్లలకు చెప్పుకోవడానికి ఉంటుంది.
మోనికా, అది కాదు.
నార్మల్ నార్మల్, మా బాధ నీకే తెలుసే. రేపొద్దున ఇలాంటి సిచ్యువేషన్ నీకెదురైతే అప్పుడు తెలుస్తుంది. రేపటి నుంచి బయటికి వెళ్ళడానికి వీల్లేదు, వాడితో మాట్లాడడానికి వీల్లేదు. బయటికి వెళ్ళిన పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది.
ఏ ప్రభువా, స్థిరములేని మా జీవితములను ఒక సుస్థిరమును ఏర్పరచుడి. తిరగలేక చస్తున్నాం. ఆమేన్.
ఆ దేవుణ్ణి అడుగు, నీ మనవడిని ఆ అమ్మాయిని మర్చిపోయేలా చెయ్యమని. దాని వెనకాల పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నాడు.
ఒకసారి అమ్మాయిని తీసుకురా, నేను చూస్తాను.
నేను తీసుకొస్తున్నానమ్మా.
అలా తీసుకొని వస్తే దాని వెనకాల పోలీసులు వస్తారు, నీ మనవణ్ణి కాల్చేస్తారు.
ఏం మాట్లాడుతున్నావు? నా మనవుని ఎందుకు అలుస్తారు, ఎందుకు చంపుతారు?
నానమ్మ, నువ్వు నిజంగా అమాయకురాల్వా? లేదా నీకు ఇలా అమాయకంగా ఉండడం ఇష్టమా? అసలు నీ మనవడు ఏం చేస్తాడు, మేమేం చేస్తాము, నీకు ఐడియా ఉందా? तू इधर आ, बताना हम क्या करते हैं, बताना। तू बोल हम क्या करते हैं, बोल।
क्या नहीं?
हम सब गैंगस्टर्स हैं, पैसे के लिए लोगों को मारते हैं और यही हमारा धंधा है। దానితో తిరగొద్దని చెప్పు నీ మనవడికి, తిరిగితే చచ్చిపోతాడు. ఇలాగే ఒక అమ్మాయి విషయంలో చీకోగాడిని బెల్ట్ ఇచ్చుకొని కొట్టాడు నీ మనవడు. వీడు చేస్తే రైట్, మిగతా వాళ్ళు చేస్తే తప్ప? హమ్ సబ్ గలత్ హై और वो సహీ హై.
రే చిక్కో, ఆ రోజు నువ్వేమైపోతావు కంచంతో కొట్టా, అదే కంచుని వాళ్ళు నా మీద నీకుంటే నన్ను కొట్టు.
వద్దు బే,
కొడతావా కొట్టవా?
నేను కొట్టనురా.
కొట్టు.
నేను కొడతా.
కొట్టు. కొట్టు. పట్టుకోరా.
साले बोल, साले बोल, छोड़ेगा कि नहीं? भूल साले, उसको भूल जाएगा, भूल साले, भूल साले, भूल जाएगा कि नहीं?
కొట్టు.
అమ్మాయిని మర్చిపోతావా లేదా చెప్పు.
ఆ రోజు వాడిని కొట్టినప్పుడు వాడు ఏం మాట చెప్పలేదు, కానీ ఇప్పుడు నేను నీకు చెప్తున్నా, మౌనిక లేకుండా నేను బతకలేను, నేను బతకలేను.
వాస్కో ఇక్కడ. Happy birthday.
ఇవాళ నా బర్త్డే కాదే.
మరి ఆ కుర్రాడు చెప్పాడు.
ఎవడు?
చర్చ్లో.
Then it's a police trap. నువ్వు దగ్గరుంటే వాళ్ళని షూట్ చేయరు. Hold the gun! Fire!
అంత ఫైరింగ్ అవుతుంటే అమ్మాయిని పట్టుకున్నావేంట్రా?
మిమ్మల్ని చూడగానే అర్థమైపోయిందండి, మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తుంది తెలీదు, అందుకే గట్టి పడేసుకున్నా.
అంత ఇష్టమా అది? నీలాంటోడు కూడా లవ్ చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీకు ఎలా అర్థమైందా? నేను ఇంకా లవ్ దాకా పోలేదు మేడం.
ఏ?
వీక్ అయిపోతాం మేడం. లవ్ అంటే పెయిన్. ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ళు ఏడుస్తారేమో, మా మగాళ్ళు ఎక్కెక్కి ఏడుస్తారు. నాకు ఏడవడం నచ్చదు మేడం. మీరు మళ్ళీ లవ్ అని చెప్పి భయపెట్టకండి.
ప్రేమంటే భయమా? స్లమ్ కోసం ఇంత చేస్తున్నావు, అది ప్రేమ కాదా?